Audio Jungle. Audio Jungle.
Latest news update కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కాజీపేట ఏ సి పి పి ప్రశాంత్ రెడ్డిని కలిసిన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. కాజీపేట అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ పి ప్రశాంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా తెలంగాణ బిసి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కలిసి శాలువాతో పుష్పగుచ్చతో స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో జమ్మికుంట సిఐ పనిచేసే హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంతో మంచి పేరు సంపాదించి జమ్మికుంట నుండి బదిలీ అయి ఏసిపి ప్రమోషన్ పొంది మేడ్చల్ ఏసిపిగా పనిచేసే అక్కడే ఉండి ఇతర పోలీస్ శాఖలో పనిచేస్తూ సోమవారం రోజు తెలంగాణ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ చేపట్టిన ఎసిపి డిఎస్పి బదిలీలలో పి ప్రశాంత్ రెడ్డికి కాజీపేట ఏసీపీగా బదిలీపై వచ్చిన పి ప్రశాంత్ రెడ్డికి మంగళవారం రోజు కలిసి శుభాకాంక్షలు తెలిపిన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్.